ఈరోజు బడ్జెట్ తీసుకుంటే మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ పెట్టారు ఎలక్షన్స్కు ముందు ఏదైతే ప్రజలకి ప్రామిస్ చేసామో వాటిల్లో రెండింటి నార్టీ నెరవేర్చడం జరిగింది ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ నాలుగు వేలు చేయటం దానికి ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు ఈరోజు బడ్జెట్లో అలాట్ చేశారు ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది అంటే చిన్న అమౌంట్ కాదు చాలా పెద్ద అమౌంట్ అదేవిధంగా ద్వీపం టూ పథకం దానికి రెండు వేల ఆరు వందల కోట్లు ఇవి రెండు ఇంప్లిమెంట్ చేసాం ఏదైతే ఎలక్షన్స్ ముందు చెప్పామో దానికి తగ్గట్టుగా మేనిఫెస్టోలోనే ఈ రెండు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది దానికోసంగా తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు బడ్జెట్లో ఇచ్చారు అది మే లోపల ఆ యొక్క తల్లిల అకౌంట్లోకి వేయటం జరుగుతుంది ఎందుకంటే ఈ అకాడమిక్ ఇయర్ లోపల ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ జూన్ పన్నెండవ తేదీ ప్రాంతంలో స్టార్ట్ అవుతాయి సుమారుగా జూన్ పన్నెండు అందుకని మే ఎన్నింగ్ లోపల ఈ తల్లికి వందనం అనే యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఈ బడ్జెట్లో పెట్టడం జరిగింది అదేవిధంగా రైతన్నలకు అన్నదాత సుఖీవ కోసంగా ఆరు వేల మూడు వందల కోట్లు ఇది కూడా యాక్చువల్గా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఈ విధంగా ఏదైతే సూపర్ సిక్స్ అని మేనిఫెస్టోలో పెట్టామో వాటిలో రెండు ఆల్రెడీ కంప్లీట్ చేసాం మరొక రెండు ముఖ్యమైనవి అవి కూడా యాక్చువల్గా ఈ మే మంతలో తల్లికి వందనం అన్నదాత సుఖివ కోసం వీలైన తొందర అది కూడా తొందరలో ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు ఈ విధంగా ఈరోజు బడ్జెట్లో ఏదైతే మేనిఫెస్టోలో ఉండే వాటికి అత్యధిక ప్రయారిటీ ఇస్తూ ఈరోజు ఈ బడ్జెట్ని ఒక చక్కటి బడ్జెట్ని అన్ని డిపార్ట్మెంట్స్ వాటికి ప్రయారిటీ ఇస్తూ ప్రత్యేకంగా ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై కోట్లు ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు బీసీలకి అత్యధిక ప్రయారిటీ ఇస్తూ ఈరోజు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది అదేవిధంగా అల్పసంఖ్యాక వర్గాల వాళ్ళ కోసం కూడా ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు సో పేదలు నిరుపేదల ప్రభుత్వాన్ని తెలియజేయటానికి ఇంతకంటే వేరే సాక్ష్యం అవసరం లేదు కానీ జగన్మోహన్ రెడ్డి నేను అల్పసంఖ్యాక అల్ప సంఖ్యాకని చెప్పేవాళ్ళు కానీ ఆయన చేసింది ఏంది ఏమీ లేదు మొత్తం ఆర్థిక వ్యవస్థని మొత్తం ఆశ్రయం చేసేసి పోయారు ఈరోజు అమృత్ తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మున్సిపాలిటీ దాంట్లో ఇస్తే దాంట్లో ఖర్చు పెట్టాల ఎందుకు పెట్టలేదంటే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వాల అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లు నేనున్నప్పుడు శాంక్షన్ చేయించాను దానికి అక్కడి నుంచి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తే మ్యాచింగ్ థర్టీ పర్సెంట్కి అదే ఆగిపోయింది రెండు వేల ఎనిమిది వందల కోట్లు స్వచ్ఛ భారత్లో ఇస్తే దానికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే దానికి మ్యాచింగ్ అదే ఆగిపోయింది దీని అంతటి కారణం ఏంటంటే ఒక ప్లానింగు ప్రాపర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ లేక గత ప్రభుత్వం చేసింది అయితే ఎన్నింటినీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక్కొక్కటి సరిదిద్దుతూ కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు ఉన్న యొక్క అవగాహనతో ఒక్కొక్కటి తీసుకుంటూ వస్తున్నాడు త్వరలో ఈ రాష్ట్రం ఖచ్చితంగా ప్రజలు ఏదైతే నమ్మకంతో ఎన్డీఏని గెలిపించారో వారి యొక్క నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ముందుకు తీసుకోతామని తెలియజేస్తున్నాను